సాయిరామ్. దశ దిశ. దశ అంటే మన గ్రహస్థితి, దిశ అంటే వాస్తు, అక్కడున్న వాస్తు బలం. దశ ఏం చెప్తుంది మనకు అంటే జ్యోతిష్ శాస్త్రం. జ్యోతిష్ శాస్త్రం కూడా అనంతం, ఒక మహాసముద్రం. ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుంది, పరిస్థితులు ఎలా ఉంటాయి, ఎలా ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఎప్పుడు చేస్తే బాగుంటుంది, ఎలాంటి ఆరోగ్య సమస్యలతో బాధపడతాం, జీవితం మొత్తం కూడా చెప్తుంది అది. జ్యోతిష్ శాస్త్రంలో బాగా అనుభవం ఉన్న వాళ్ళు, నిష్ఠా నియమాలతో ఉన్న వాళ్ళు అయితే ప్రతి నిమిషానికి ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది కూడా చెప్పగలరు. ప్రాణం ఎప్పుడు పోతుందో కూడా చెప్పగలరు. అంతటి గొప్ప శాస్త్రం. దాంట్లో ఎన్నో భాగాలు ఉన్నాయి జ్యోతిష్ శాస్త్రంలో. మరి జ్యోతిష్ శాస్త్రం అలా చెప్పేటప్పుడు వాస్తుశాస్త్రం నమ్మాలా? వాస్తుశాస్త్రం ఏం చెప్తుంది? ఇల్లు ఎలా కట్టుకోవాలి, ఎలా కట్టుకుంటే బాగుంటుంది, ఎలా జీవితాన్ని సుఖమయం చేసుకోవచ్చు, డబ్బులు రావట్లేదు, డబ్బులు వచ్చేలాగా ఎలా చేసుకోవాలి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఎలాంటి వాస్తు కట్టుకోవాలి, ఎలాంటి మార్పులు ఉండాలి, ఎలాంటి వాస్తు ఉంటే ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి, కోర్టు కేసులు ఎందుకు వస్తాయి, ఇంట్లో చికాకులు, అస్తమానం పోట్లాడుకోవడం, వైఫ్ అండ్ హస్బెండ్ డైవర్స్ వరకు వెళ్ళిపోవడం, అంటే ఎలాంటి దోషాలు ఉంటే ఇలా జరుగుతాయి, జీవితాన్ని ఎలా సుఖమయం చేసుకోవాలి అనేది vastu shastra చెప్తుంది. అలా జరుగుతుంది కూడా. ఊరికే చెప్పడమే కాదు, మార్పులు చేసుకునే వాళ్ళకి ఆ రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. సో మరి ఇప్పుడు చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్మాలా లేకపోతే vastu శాస్త్రాన్ని నమ్మాలా? సింపుల్గా చెప్పాలంటే రెండు నమ్మాలి, రెండు శాస్త్రాలే. మరి జ్యోతిష్ శాస్త్రం మొత్తం మన లైఫ్ అంతా చెప్పేస్తుంది కదా, ఎప్పుడేం జరుగుతుందో, ప్రాణం ఎప్పుడు పోతుందో కూడా తెలుసుకోవచ్చు అందులో. సిద్ధార్థుని గురించి ఎప్పుడో చెప్పారు, బౌద్ధుడు బుద్ధుడుగా మారిపోతాడని. ఎన్ని కేర్ తీసుకున్నా ఆఖరికి మారిపోయాడు కదా బుద్ధుడు. అంటే జ్యోతిష్ శాస్త్రం అంత కరెక్ట్గా చెప్పగలిగింది, చెప్తుంది కూడా.
ఇప్పుడు బాగా వర్షం పడుతుంది, ఏం చేస్తాం? గొడుగు పట్టుకుంటాం. బాగా ఎండగా ఉంది, కొంచెం మనం మనం చేయి పెట్టుకొని ఇలా కాపాడుకుంటాం. బాగా వేడిగా ఉంది రూమ్లో, విసనకర్రతో ఒప్పుకుంటాం ఆ రోజుల్లో ఎలక్ట్రిసిటీ లేనప్పుడు. తర్వాత ఫ్యాన్ వచ్చింది, ఫ్యాన్ వేసుకుంటాం. లేదు ఇంకాస్త డబ్బు ఉంది, సదుపాయం ఉంది, ఏసీ వేసుకుంటాం. అంటే ఎఫర్ట్ పెట్టాం, సుఖం కూడా కంఫర్ట్ కూడా మిగిలింది. లేదు ఇప్పుడు ఎండాకాలం వేడిగానే ఉంటుందని మూర్ఖంగా ఊరుకోలేదు కదా మనం, ఆల్టర్నేటివ్ కూడా క్రియేట్ చేసుకున్నాం. జబ్బు వచ్చినప్పుడు ఏం చేస్తాం? డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం, ట్రీట్మెంట్ తీసుకొని బాగవుతాం. లేదు జ్యోతిష్యం ప్రకారం నాకు ఈ జబ్బులు వస్తాయని రాసింది అని ఊరుకోం కదా, ట్రీట్మెంట్ తీసుకుంటాం. ఆ రోజుల్లో ఆయుర్వేదం అదొక వేదం, అది కూడా ఒక మహాసముద్రం, అనంతం. సరే బ్రిటిష్ వాడు వచ్చాక దాన్ని తొక్కేశారు, అలోపతి తీసుకొచ్చారు, అది వేరే విషయం. అప్పుడేంటి ఊరికేలా నాడి పట్టుకేసుకొని ఆ స్పర్శతో చెప్పేవాళ్ళు. ఆయుర్వేదంలో వాతం, పిత్తం, కఫం ఈ మూడిట్లో బ్యాలెన్స్ క్రియేట్ చేస్తే ఆరోగ్యం బాగుండేది. సో వాటికి కావాల్సిన మందులు ఆకుల అలములతో ఆయుర్వేదం, న్యాచురల్ ట్రీట్మెంట్. తర్వాత అలోపతి. అలోపతిలో కూడా it's scientific investigations. అంటే ఒకప్పుడు ఏంటి doctors, family doctors symptomatic treatment చేసేవాళ్ళు చూసి. ఇప్పుడు కన్జ్యూమర్ ఫోరం వచ్చింది కాబట్టి ట్రీట్మెంట్ అంతా కూడా బేస్డ్ ఆన్ ఫైండింగ్స్. చిన్నదానికి కూడా బ్లడ్ రిపోర్ట్ కావాలి, యూరిన్ రిపోర్ట్ కావాలి, అందులో ఏముంది ఏం బాగాలేదు చూసి ట్రీట్మెంట్. It's very scientific, కాదని లేము. సో సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటూ లేదు, ప్రతిదానికి కూడా ఫైండింగ్స్ రిపోర్ట్ బేస్ చేసుకొని ట్రీట్ చేస్తున్నారు, మనం బాగా అవుతున్నాం కూడా. సరే ప్రతిదానికి ప్రతి మందుకు సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది, అది వేరే విషయం. అలాగే జ్యోతిష్ శాస్త్రాన్ని మనం అంటే నేను మాత్రం నేను అలా ట్రీట్ చేస్తాను. జ్యోతిష్ శాస్త్రాన్ని మనం డయాగ్నోసిస్గా తీసుకోవాలి, ఇన్వెస్టిగేషన్స్. వాస్తుశాస్త్రాన్ని ట్రీట్మెంట్. జ్యోతిష్ శాస్త్రంలో కొంతమంది వాస్తు చూపించుకుంటారు, కానీ ఇంట్లో మార్పులు ఏం చేయరు. వాస్తు బాగాలేదని తెలుసు, వేరే ఇంట్లోకి మారిపోవాలని తెలుసు, కానీ కుదరదు. కొన్నాళ్ళకు జరుగుతుంది, అన్నాళ్ళు ఇంకా అందరూ బాధపడుతూనే ఉంటారు. అంటే ఆ టైం సమయం రాలేదు, ఆ గ్రహాలు అలా ఉన్నాయి. సో అంతవరకు ఏం చేయాలి? అలోపతిలో ఇప్పుడు ఎవరైనా సర్జరీ అవసరం ఉంది, కానీ పేషెంట్కి బీపీ ఉంది, డయాబెటీస్ కూడా ఉంది. So sugar levels first control చేస్తారు, బీపీ కంట్రోల్ చేస్తారు, తర్వాతే సర్జరీ. లేదు ఊరికే అలా సర్జరీ చేస్తే టేబుల్ పైనే స్వాహ అంటాడు, అంతే కదా. సో అలాగే వాస్తులో కూడా ఎలా ట్రీట్మెంట్ అంటే దశ ఎలా ఉంది చూసి ఎప్పటివరకు టైం బాగలేదు, దానికి ఇంకా ఫిజియోథెరపీ కూడా ఉంది కదా. అలాగే యంత్రశాస్త్రం, మంత్రశాస్త్రం, పూజ, జపాలు, హోమాలు, వాస్తుశాంతులు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్. అలా చేస్తూ చేస్తూ షుగరు, బీపీ కంట్రోల్ చేసినట్టుగా మిగతా పరిస్థితులన్నీ కూడా ఒక కంట్రోల్లోకి వస్తాయి. తర్వాతే ఒక మంచి ఇంట్లోకి వెళ్ళడము, లేకపోతే అక్కడ మార్పులు చేసుకోవడము, అలాంటి పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా వస్తాయి. సో మనం ఎప్పుడు కూడా ఎఫర్ట్ పెట్టాలి. ఊరికే జ్యోతిష్ శాస్త్రంలో అలా రాసింది జరిగే జరక్కమా అనేది ఊరుకుంటాము, ఊరుకోకూడదు. మనం మనం ట్రీట్ చేసుకుంటాం కదా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఫైండింగ్స్. అలాగే దీంట్లో కూడా ఒక మార్పు చేసుకోవడానికి వీలు అవ్వట్లేదు అన్నప్పుడు ఓ స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వాలి. బీపీ, షుగర్ కంట్రోల్ చేసినట్టుగా అక్కడ ఏది చేస్తే బాగుంటుంది ఆ ఇంట్లో అంటే బాగా అనుభవం ఉన్న వాస్తు కన్సల్టెంట్ చెప్పగలడు. నేనైతే అలాగే ట్రీట్ చేస్తాను, చేస్తూ ఉన్నాను కూడా, రిజల్ట్స్ కూడా మంచిగా వస్తున్నాయి. అక్కడ ఫస్ట్ ఇప్పుడు పూజలు చేయించాలా, హోమాలు చేయించాలా, లేకపోతే యంత్రం స్థాపించాలా, లేకపోతే జపం చేయించాలా అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. అప్పుడు ఆ సమయం కలిసి వస్తుంది. అదంతా కంట్రోల్ అయిన తర్వాత ఆ ఇంట్లో మార్పులు, సర్జరీ ఏమైనా ఉంటే మాత్రం కంపల్సరీగా సర్జరీ చేయాలి. సర్జరీ చేయాలంటే కూడా ఇవన్నీ కంట్రోల్ అవ్వాలి కదా. ఉన్న ఫలానా మొత్తం ఈ రూమ్ తీసేయాలంటే కుదరదు. అక్కడ తీసేయాలి తెలుసు, కానీ పరిస్థితులు అలా ఉండవు. అదంతా ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తే అలా చేసే వీలు కలుగుతుంది. సో మనం జ్యోతిష్ శాస్త్రాన్ని, vastu శాస్త్రాన్ని కూడా రెండు కూడా అలా ట్రీట్ చేస్తే జీవితం సుఖమయం అవుతుంది. సైరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.